హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఒక లంగా జాకెటు పదమూడేండ్ల అమ్మాయికి అలాగే పదేండ్ల అమ్మాయికండి. అయితే ఇది చీర, పట్టు చీర. ఈ చీరలో లంగా జాకెట్ అనేది కుట్టాలి. అయితే ఇది మొత్తం చీర పెట్టడానికేమో అమ్మాయికి పదమూడేండ్ల అమ్మాయికి చాలా ఎక్కువైతుంది. అలా అని ఇంకొక చిన్న అమ్మాయి కుట్టడానికైతే కొద్ది తక్కువ అవుతుంది. కానీ పర్లేదు, ఇక్కడ చీర అనేది పెద్ద అమ్మాయికి కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్తో చిన్న అమ్మాయికి డిజైన్ చేయొచ్చు అనమాట. అయితే ఈ ఈ చీరలో ఇప్పుడు చీర మొత్తం ఇలా ఉంది. ఇది కొంగు, ఈ కొంగు సైడే బ్లౌజ్ వచ్చిందనమాట. అయితే బ్లౌజ్ పీస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఈ బ్లౌజ్ పీస్లోనే ఇద్దరికి అక్క చెల్లెలకి, అంటే ఇది లంగా ఓణి టైప్ కాబట్టి హాఫ్ బ్లౌజులు కుట్టాలి కాబట్టి ఈజీగా మంచిగా సరిపోతాయి ఇవి. మనం కుట్టేయొచ్చు అనమాట ఇద్దరికి అక్క చెల్లెలకి మంచిగా. అయితే చీరలో మనము ఫస్ట్ ఇలా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి, తర్వాత కొంగు కట్ చేయాలి. ఇది కూడా చాలా ఈజీగా సింపుల్గా రఫ్గా చెప్పేస్తానండి. అంటే ఎంత సింపుల్గా కుట్టుకోవచ్చు అంటే ఈజీగా అయిపోతుంది. ఇలా చీరలో ఉన్న కొంగు కొంగును కూడా కట్ చేయండి. అయితే ఈ కొంగులో మనము ఏమైనా హ్యాండ్స్ డిజైన్ చేసుకోవడానికి కానీ లేకపోతే ఏదైనా లట్కన్స్ కుట్టడానికి కానీ డిజైన్ చేసుకోవచ్చు. చీరలో ఇప్పుడు మనము బ్లౌజు కొంగు కట్ చేసినాం. అయితే మిగిలింది మనకు చీర మొత్తం ఇంత మిగిలిందనమాట. అయితే ఇక్కడ సైడ్ చెక్కుకునే దగ్గర ప్లెయిన్ వచ్చింది, పట్టు చీరలకు అలాగే ఇస్తారండి. తర్వాత అయితే ఇప్పుడు మనం కొంగు సైడ్ కట్ చేసుకున్నాం కదా, అటు సైడు నుండి పెద్దమ్మాయికి అయితే ఇక్కడ అక్కడి నుండి మొత్తము మూడు మీటర్ల క్లాత్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఒక మీటర్ వరకు అయితే ఇలా మా ఇలా చూసుకోండి, టేపుతో చూసి. ఇప్పుడు దీన్ని ఇలా ఇంకొక ఫోల్డ్ చేయండి, రెండు మీటర్లు అవుతుంది. మళ్ళీ దీన్ని ఇంకొక ఫోల్డ్ చేస్తే మూడు మీటర్లు అవుతుంది అనమాట. ఇలా మూడు మీటర్లు పొరలుగా అయితే ఫస్ట్ ఒక మీటర్ కొలుసుకొని తర్వాత ఇలా మూడు మీటర్లు అయితే ఆ చీరతోనే కొలుచుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే మూడు మీటర్లు తీయండి. తర్వాత ఈ మిగిలింది మొత్తం చిన్న అమ్మాయికి లంగా డిజైన్ చేయాలి. ఇప్పుడు ఈ మూడు మీటర్లను కట్ చేద్దాం. అయితే ఈ చీరలకు ఒకేసారి ఫస్ట్లోనే ఇలా ఫాల్ కుట్టేసుకున్నాం అనుకోండి, లంగా జాకెట్లకు చూడ అంటే లంగాలు లేవకుండా నీట్గా కనిపిస్తాయి. అయితే ఇక్కడ నేను లంగా హైట్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు పెడుతున్నా. బెల్ట్ ఏమో ఇంకా మనకు పైన రెండున్నర ఇంచుల బెల్ట్ రావాలన్నమాట. కాబట్టి ఇక్కడ ముప్పై ఎనిమిది ఇంచులు అయితే తీసుకుంటున్నా. ఇలా అంటే మనకు ఈ బార్డర్ అనేది కింది సైడ్ పెద్దగా ఉంది కదా, అక్కడ నుండి పైకి ఇలా టేప్ పెట్టుకొని ముప్పై ఎనిమిది ఇంచులు ఇలా మీరు ఫస్ట్ ఇలా టేపుతోని ముప్పై ఎనిమిది ఇంచులకు ఇలా మార్క్ అనేది చేసుకోండి. మొత్తం మూడు మీటర్లకు ఇలాగే పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా ముప్పై ఎనిమిది ఇంచులు అంటే కింద పెద్ద బార్డర్ నుంచి పై వరకు.
ఇలా ముప్పై ఎనిమిది ఇంచులు పెట్టుకుంటూ రండి. పెట్టుకుంటూ వచ్చిన తర్వాత దీన్ని కట్ చేయాలి. అప్పుడు మనకు సమానంగా వస్తుంది. అట్లా కాకుండా మీరు ఒకటేసారి ఫస్ట్లోనే ముప్పై ఎనిమిది ఇంచులు పెట్టుకొని డైరెక్ట్ కట్ చేసుకుంటూ వస్తే కొద్ది ఎగుడు దిగుడు వస్తుంది. అందుకనే టేప్తోనే ఆ మూడు మీటర్లు కూడా ఇలా కొద్ది కొద్ది దూరంలో ముప్పై ఎనిమిది ఇంచులు మార్కు చేసుకొని కట్ చేసుకుంటూ రండి, సమానంగా వస్తుంది. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇది పైన మిగిలిన క్లాత్. ఇప్పుడు దాన్ని పక్కకెట్టేసి ఇలా లైనింగ్ తీసుకోండి. లైనింగ్ అయితే మనకి ఇలా అడ్డంలో అస్సలు సరిపోదు పొడవు అనేది, హైట్ అనేది. అందుకనే దీన్ని ఇలా నిలువుగా వేసేస్తున్నాను అనమాట. అంటే మనకి ఎడ్జిలు అనేది అటు సైడు ఇటు సైడు వస్తాయి. ఇక్కడ నేను ఇదేమో శారీ కోసం కదా లైనింగ్, అందుకనే ఆరు మీటర్లు తీసుకున్నాము. ఇప్పుడు నిలువుగా వేసిన తర్వాత ఇది లైనింగ్ కూడా ముప్పై ఎనిమిది ఇంచులే తీసుకుంటున్నాము. ఎందుకంటే మనకు డబల్ ఫోల్డ్ కింది సైడు ఇలా ఫోల్డ్ చేస్తాం మనము. Half inch half inch fold చేస్తే మనకు ఒక ఇంచ్ అనేది పైకి అవుతుంది అనమాట. అందుకనే లేదంటే ముప్పై ఏడు ఇంచులు కూడా తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. అయితే ఇక్కడ రెండు పీసులు అయితే మనకు సరిపోవు. మూడు మీటర్లకు ఇక్కడ నాలుగు పీసులు అనేది పొడవుగా పడుతుంది. అంటే ఇక్కడ ఏమన్నారంటే ఆ మూడు మీటర్లు ఎంత ఉంటే లైనింగ్ కూడా మొత్తం మూడు మీటర్లు వేసేయమన్నారనమాట. అందుకనే ఇక్కడ నా అయితే ఈ పీసులు ఇట్లా పొడవుగా నాలుగు పీసులు అయితే సరిపోయినాయి. అంటే నాలుగుకి కొద్దిగా కొద్దిగా తక్కువ పడ్డాయి. కాకపోతే నాలుగు పీసులు అయితే కట్ చేయాల్సి వచ్చింది. ఇలా పొడవుగా పెట్టి కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒకదానిపైన ఒకటి పెట్టి కట్ చేసుకున్నాం కదా, మనం కుట్టాల్సింది కూడా ఈ ఎడ్జ్లే అతికేయాలి ఇక్కడ. ఇదిగోండి ఇలా ఒక పీస్కి ఒక పీసు మిషన్ మీద ఈ ఎడ్జ్లు కట్ చేయండి, కుట్టండి. ఇలా మిషన్ మీద ఈ ఎడ్జెస్ అనేది మొత్తము అన్ని పీసులు కూడా నాలుగు పీసులు కూడా ఇలా అతికేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా ఒక పీసు ఒక పీసు ఇదిగోండి మొత్తం ఇలా అతికేసుకుంటూ వచ్చినాము. వచ్చిన తర్వాత అటు సైడే కింది సైడు ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఎందుకంటే కింది సైడు లంగాకు కింది సైడు ఇలా మడత పెట్టి కుట్టాలి కదా. ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేయండి, డబల్ ఫోల్డ్. ఇలా మొత్తం లంగాకు చుట్టూ కూడా కుట్టుకుంటూ మొత్తం మూడు మీటర్లు కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి మనకిక్కడ ఇది కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ లంగా తీసుకోండి. ఇప్పుడు లైనింగ్ను పక్కకు పెట్టేసి ఈ లంగా తీసుకొని ఈ లంగా లోపల సైడ్కి ఇలా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత లంగకు అటు చివర ఇటు చివర ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఎందుకంటే పోగులు అనేది పోకుండా ఉంటుంది. మీరు పట్టు వాటికి బనారస్ వాటికి అయితే ఖచ్చితంగా పోగులు పోతాయి కాబట్టి ఇలా పట్టువి కూడా ఇదిగోండి పై నుండి కింది వరకు అయితే ఇలా ఇటు సైడు అటు సైడు ఇలా నీట్గా ఇదిగోండి ఇలా కుట్టుకుంటూ రావాలి. అటు సైడు కుట్టినాం కదా, ఇటు సైడు కూడా అలాగే కుట్టుకుంటూ రండి. మీరు పట్టివి కుట్టేటప్పుడు మాత్రం కింది సైడు ఫాల్ అనేది ఇలా కుట్టండి, మనకు పోగులు పోకుండా ఉంటాయి.
ఇప్పుడు దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి ఆ సైడ్ కుట్టినాం కదా అటు చివర మూడు మీటర్లకు అటు చివర ఇటు చివర ఇలాగే డబల్ ఫోల్డ్ చేసి మొత్తం కుట్టుకుంటూ రండి. వచ్చిన తర్వాత ఇప్పుడు పై సైడు కింది సైడు బార్డర్ ఉంది మనకు, ఇదే లోపల సైడుకు లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ను పెట్టి ఒకటేసారి పొడవుగా, ఎందుకంటే మనము లంగా పీసు మూడు మీటర్లు తీసుకున్నాం, ఇక్కడ లైనింగ్ కూడా మూడు మీటర్లే తీసుకున్నాం కాబట్టి కుచ్చులు అనేది రెండు ఒకటేసారి పెట్టుకోవచ్చు. అందుకనే నేను లంగా లోపల సైడ్ అంటే శారీ క్లాత్ ఉంది కదా మూడు మీటర్లు, దాని లోపల సైడ్కు ఇలా లైనింగ్ వేసేసి పొడవుగా మొత్తం అతికేస్తున్నాను అనమాట. ఇలా పై సైడ్ మొత్తం అతికేసిన తర్వాత మన కింది సైడు బార్డర్ ఉంటుంది. ఇదిగోండి ఇలా అతికేసినాం కదా. ఇప్పుడు జాగ్రత్తగా వినాలి, కుచ్చులు అనేది ఎలా పెడుతున్నాం. ఒక ఇంచ్ అయితే ఇలా వదిలేయండి, వన్ ఇంచ్ వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇప్పుడు ఆ ఒక ఇంచు నుంచి టేపుని ఇలా పైన అటాచ్ చేసినాం కదా అక్కడికి, ఇగో ఈ ఒక ఇంచు నుంచి టేపుని ఇలా పెట్టేసి ఒకటిన్నర ఇంచుకు మార్కు చేసి టేపును అలాగే ఉంచండి, కదలొద్దు. ఒకటిన్నర ఇంచుకి ఏడు ఇంచులకు, ఇప్పుడు ఏడు ఇంచులకు మార్కు చేస్తున్నా. ఇది ఒకటిన్నర, ఈ ఒక ఇంచు నుంచి ఒకటిన్నరకు మళ్ళీ ఏడు ఇంచులకు, మళ్ళీ అదే ఏడు ఇంచుల నుంచి టేపుని ఇలా పెట్టండి. పెట్టేసి ఒకటిన్నర ఇంచుకు మార్కు చేయండి, మళ్ళీ అలాగే ఉంచి ఏడు ఇంచులకు, మళ్ళీ ఆ ఏడించుల నుంచి టేపును తీసుకొని మళ్ళీ ఒకటిన్నర ఇంచుకు ఒక మార్కు, ఏడించులకు ఒక మార్కు, మళ్ళీ అదే ఏడించుల నుంచి ఒకటిన్నరకు ఏడించులకు మొత్తం లంగ మొత్తం అలాగే పెట్టుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు మనకు ఇదిగోండి ఇలా రెండు రెండు మార్క్స్ ఉన్నాయి కదా దగ్గర దగ్గర, అయితే ఆ రెండు లోపల సైడ్కున్నవి పట్టుకోండి, బయటివి వదిలేయండి. ఇదిగోండి ఇలా రెండు రెండు అనమాట వస్తాయి మనకు. ఇప్పుడు ఇవి రెండు మనకు కుచ్చు రావాలి, ఇవి రెండు కుచ్చు రావాలి ఇట్లనమాట. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, నేను ఒకటిన్నర ఇంచుది పట్టుకొని ఈ ఫస్ట్ ఇది ఒక ఇంచు వదిలేస్తున్నా, వదిలేసి దాని తర్వాత ఉన్నది పట్టుకొని ఈ ఫస్ట్ గుర్తుంది కదా దానికి ఇలా పెట్టండి, కుచ్చు పెట్టేసుకొని ఇలా పిన్స్ అయితే మీరు గుండు సూదులు అయితే నేను ప్రతి video లో చెప్తుంటా, తెచ్చుకోండి, ఈజీ అవుతుంది. ఇలా పిన్ అనేది పెట్టుకోండి. మళ్ళీ ఇప్పుడు వదిలేసినది ఉంది కదా అక్కడి నుండి మార్కు మళ్ళీ ఏడించులకి ఇలా అక్కడికి కుచ్చు పెట్టేసి మళ్ళీ పిన్ను పెట్టుకోండి. మళ్ళీ ఒకటిన్నర ఇంచు ఉంది కదా ఆ ఒకటిన్నర నుంచి మళ్ళీ ఏడించులకు ఆ ఒకటిన్నర పట్టుకోండి, అక్కడి నుంచి ఏడించులకు ఆ ఒకటిన్నర పట్టుకొని మళ్ళీ ఏడించులకి ఇలా ఫోల్డింగ్ చేయండి. మనకు కుచ్చు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. అంటే ఇక్కడ మనకు కుచ్చులు సమానంగా వస్తాయి అన్నీ కలిసి అన్నీ. మళ్ళీ ఈ ఒకటిన్నర ఏడించులు, ఈ ఒకటిన్నర ఇంచు పట్టుకొని ఏడు ఇంచులకి ఇలా ఫోల్డ్ చేస్తే మనకు కుచ్చు అనేది వచ్చేస్తుంది. అర్థమైంది కదా నేను చెప్పింది? చాలా ఈజీగా సింపుల్గా అండి. ఇలా అయితే మీకు ఈజీగా అయిపోతుంది, కుచ్చులన్నీ కూడా సమానంగా వస్తాయి. ఇదిగోండి, ఈ పై సైడ్ కూడా సమానంగా కుచ్చులు వచ్చేటట్లు చూసుకోండి, ఎగుడు దిగుడు పెట్టకండి. మళ్ళీ ఈ ఒక ఈ ఒకటిన్నర ఇంచు నుండి ఏడు ఇంచులకు మీకు అర్థం కావాలని కొద్దిగా ఇదైతే లెంత్ ఎక్కువ తీసిన నేను, ఈజీగా అర్థం చేసుకోవాలని. ఇంకా లంగా మొత్తం ఇలాగే పిన్స్ పెట్టేయండి. మళ్ళీ ఈ ఒకటిన్నర నుంచి ఏడు ఇంచులకి అర్థమైంది కదా. ఈ మొత్తం ఇలా పెట్టేసిన తర్వాత పిన్స్ పెట్టుకున్న తర్వాత మిషన్ మీద ఇప్పుడు పై సైడు డైరెక్ట్గా కుట్టేసుకుంటూ రండి. కాకపోతే కొద్దిగా కింది సైడ్ ఏమన్నా క్లాత్ ఫోల్డింగ్ అంటే లోపలికి పడుతుంది, ఎందుకంటే కుచ్చు ఒకదాని మీద ఒకటి వస్తుంది కాబట్టి ఆ కింది సైడ్ కూడా కుచ్చులు ఏమన్నా ఒకదాని మీద ఒకటి లోపలికి పోతున్నాయా చూసుకుంటూ కుట్టుకుంటూ రండి. పిన్స్ పెట్టినాం కాబట్టి డైరెక్ట్గా ఇలా మంచిగా కుట్టుకుంటూ వస్తే మనకు అయిపోతుంది. ఇదిగోండి, ఇదైతే ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా. ఇప్పుడు లంగా మనకు ముప్పై రెండు ఇంచులు రావాలి, వచ్చింది. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుచ్చులు ఎంత వెడల్పు ఉన్నాయో దీనికి బెల్ట్ తీసుకోవాలి కదా, దానికోసం పై సైడ్ కట్ చేసిన క్లాత్నే తీసుకోండి. అక్కడ బార్డరే ఇక్కడ వేస్తామన్నమాట బెల్ట్ కోసం. అందుకని ఇదిగోండి ఇంత ఇంతవరకు అయితే ఫస్ట్ మార్క్ చేసుకోండి. లంగా ఎంత కుచ్చులు ఉన్నాయో అంతవరకు చేసుకొని అక్కడి నుండి ఒక రెండు ఇంచులు అయితేనేమో మనము నాడ అంటే డోరీ కట్టుకోవడానికి వస్తుంది. లేదు అంటే మీరు ఉక్సు కాజా కుట్టుకుంటాము అనుకుంటే మాత్రం ఐదు ఇంచులు తీసుకోండి. అక్కడి నుండి అంటే మనకి ఎంత పొడవు ఉందో అక్కడి నుండి ఐదు ఇంచులు తీసుకొని కట్ చేయండి. తర్వాత ఇక్కడ మనకు డోరీ కట్టుకోవడానికి ఐదున్నర ఇంచులు లేదంటే ఆరు ఇంచులు తీసుకోండి. తీసుకొని మొత్తము అంతవరకు అయితే కట్ చేయండి. మనకు పొడవు చెప్పుకున్నాం, ఇప్పుడు వెడల్పు చెప్పుకున్నాము. ఇలా ఇది నడుము లూజు ముప్పై రెండు కంటే ఒక ఐదు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాము. పొడవు ఇక్కడ వెడల్పు వచ్చేసరికి ఐదున్నర లేదా ఆరు ఇంచులు తీసుకొని ఇటు సైడు అటు సైడు ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. మీరు రఫ్గా ఈజీగా కుట్టాలనుకుంటే మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. కొత్తగా కుట్టే వాళ్ళు ఉంటే మీది మీరు ఏదైనా పాత చీర ఉంటే దాన్ని తీసుకొని ఈ విధంగా ట్రై చేయండి. అయితే అటు సైడ్ ఇటు సైడు డబల్ ఫోల్డ్ చేసి కుట్టినాం కదా, ఇప్పుడు మళ్ళీ వెడల్పు ఉంది కదా, దాన్ని కూడా అటు ఒక్క ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, పింక్ బార్డర్ ఉంది కదా, దీన్ని కూడా ఒక ఫోల్డింగే చేసి కుట్టుకుంటూ రండి. అంటే ఇక్కడ మనం నాలుగు సైడ్లు కూడా కుట్టేసినాము.
అయితే లంగా తీసుకోండి. ఈ కుచ్చులు ఉన్నాయి కదా పై సైడ్, దాని మీద ఫస్ట్ ఎక్కడైతుందో అక్కడి నుండి ఇలా పెట్టేయండి. అయితే పింక్ పైకి వచ్చేటట్లు చూసుకోండి. ఇది లోపల సైడుకు ఇలా లోపలిది పైకి మనకు ఒక హాఫ్ ఇంచు లంగా కుట్టు అనేది లోపలికి పోయేటట్టు చూసుకొని పిన్స్ పెట్టుకోండి. డైరెక్ట్గా కుట్టుకుంటూ రావచ్చు. మీకు ఒకేసారి కుట్టు అనేది అయిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా పైన ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోయేటట్టు చూసుకోండి. వెనక సైడ్ కూడా చూడండి, video లో కనిపిస్తుంది. ఇలా పెట్టుకొని పిన్స్ పెట్టేయండి అక్కడ. అంటే మనకు లంగా ఈ బెల్ట్ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ పోయేటట్టు కింది సైడు పై సైడు పెట్టుకొని ఇట్లా కుట్టేసుకోండి. నేర్చుకునే వాళ్ళైతే ఈ విధంగా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. ఇంకా పిన్స్ తీసుకుంటూ మనము ఎలాగో మొత్తం కవర్ అయ్యేటట్టు లోపలికి బెల్ట్ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ లంగా క్లాత్ పోయేటప్పుడు పెట్టుకు పెట్టినాం, పిన్స్ పెట్టినాం కాబట్టి డైరెక్ట్గా పిన్స్ తీసుకుంటూ కుట్టేసుకుంటూ రండి. ఎక్కడ కూడా క్లాత్ అనేది ఇదిగోండి కుట్టు అనేది ఇట్లా పడుతుంది మనకు మొత్తం. ఇదిగోండి ఇలా లంగా మొత్తం ఇలా అయిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు కింది సైడ్ కుట్టుకుంటూ వచ్చినాం కదా, ఆ కింది కంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఇక్కడ కుట్టినాము. ఇప్పుడు పైకి ఒక హాఫ్ ఇంచు పైకి కూడా కుట్ట అనేది వేసుకుంటూ రండి. ఎందుకంటే మనకు బెల్ట్ లోపల లంగది ఒక హాఫ్ ఇంచు పైకి పోతుంది కదా, అది కూడా కుడితే మనకు స్టిఫ్గా ఉంటుంది అన్నమాట లంగా. తర్వాత పైన కూడా పై సైడ్ కూడా ఇలా కుట్టేసుకుంటూ రండి, ఒక కుట్టు నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత ఇదిగోండి బెల్ట్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి లోపల సైడ్కు ఇదిగోండి ఇటు సైడుకు మనము మీరు కుట్టేటప్పుడు బెల్ట్ నుంచి ఒక బెల్ట్ది వదిలేసేయండి. తర్వాత లంగది ఒక రెండు ఇంచులు వదిలేసి కిందికి లైనింగ్ ఉంది కదా, లైనింగ్ కూడా కింది సైడు పై సైడు వదిలేయండి, దాన్ని కుట్టొద్దు. ఓన్లీ లోపల సైడుకున్న లంగా క్లాత్ ఉంది కదా, దాన్ని మాత్రమే కుట్టుకుంటూ రండి. మొత్తం కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ లంగా కుట్టింది లోపలికనేసి లైనింగ్ను కుట్టుకోవాలి. ఇప్పుడు ఎందుకు అంటే సపరేట్ సపరేట్ ఎందుకు కుట్టేస్తున్నాము అంటే రెండు ఒకటేసారి కుడితే లంగా ఇట్లా ఇట్లా లోపల తట్టుకున్నట్లు అవుతుంది. అందుకనే రెండు సపరేట్ సపరేట్ కుట్టుకుంటే చూడ్డానికి చాలా బా అంటే ఫ్రీ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు లంగాని లోపల సైడ్ కనేసి లైనింగ్ మాత్రమే కుట్టేయండి. తర్వాత మనం ఫిల్స్ పెట్టింది ఉంది కదా, ఈ కుచ్చులన్నింటినీ మంచిగా ఇలా అనేసి పేపర్ పెట్టేసి పైనుండి కిందికి ఇలా ఐరన్ చేసుకుంటూ రండి. పైనుండి కిందికి అనాలి మీరు ఐరన్ చేసేటప్పుడు. మళ్ళీ పేపర్ని కిందికి జరిపి పేపర్ వేసి చేయండి, పట్టువి కదా. మొత్తానికైతే లంగా ఇలా చాలా మంచిగా వచ్చిందండి. బొటిక్లో ఎలా కుడతారో అలాగే వచ్చింది. ప్లీజ్ చూడండి ఇప్పుడు మొత్తానికి లంగా ఎలా ఉందో. వాటికి లట్కన్స్ కుట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లంగా అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చాలా బాగుంది కదా.